డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం నుంచి తాజా సమాచారం ప్రకారం కౌన్సెలింగ్, ప్రవేశాలకు, అలాగే పరీక్షా ఫలితాలకు సంబంధించిన ముఖ్యమైన నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు కౌన్సెలింగ్లో భాగంగా మొదటి దశ సీటు కేటాయింపు ఫలితాలు ఇప్పటికే విడుదలయ్యాయి. అభ్యర్థులు తమ కేటాయించిన కళాశాలల్లో ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులోగా ఒరిజినల్ డాక్యుమెంట్లతో సహా రిపోర్ట్ చేయాల్సి ఉంది. అంతేకాకుండా NEET M D S stray vacancy round counselling కోసం వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైంది. ఇది సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. దీనిలో పాల్గొనే అభ్యర్థులు రీఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుంది. ఇతర ప్రవేశాల విషయానికి వస్తే, Bachelor of Naturopathy and Yogic Sciences B N Y S ప్రవేశాల కోసం నోటిఫికేషన్, అలాగే ఏపీఎన్సీఈటీ రెండు సున్నా రెండు ఐదు బీఎస్సీ నర్సింగ్ ర్యాంక్ కార్డు కూడా విశ్వవిద్యాలయం విడుదల చేసింది. పరీక్షా ఫలితాల విషయానికి వస్తే, విశ్వవిద్యాలయం ఇటీవల జూలై, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన పలు పరీక్షల ఫలితాలను ప్రకటించింది. వీటిలో ఎంపీటీ మొదటి, రెండవ సంవత్సరం, ఎంఎస్సీ నర్సింగ్ మొదటి, రెండవ సంవత్సరం, ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ పార్ట్ ఒకటి, పార్ట్ రెండు, బీఎస్సీ నర్సింగ్ ప్రీ పిహెచ్డి మరియు ఎండి ఆయుర్వేద ఫలితాలు ఉన్నాయి. మరింత పూర్తి మరియు తాజా సమాచారం కోసం అభ్యర్థులు విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ఉత్తమం.